విజ్ఞాన శాస్త్ర అభివందనాలు. ఈ సంవత్సరము మరి పిల్లల మరియు జిల్లా సైన్స్ ఫోరం నుంచి టీచర్లకు సెమినార్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో, మరి ఇప్పుడు అందరికీ కూడా రానున్న రోజుల లోపల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన టీచర్లకు కూడా మరి విజ్ఞానం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ కూడా అన్ని స్కూళ్ళల్లో పిల్లలకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ప్రైమరీ లెవెల్ నుంచే మనకి ఇంప్లిమెంట్ చేస్తుంది. దాదాపు ఇప్పుడు 500 స్కూల్స్ ఉమ్మడి తెలంగాణలో మరి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పిల్లల లోపల వెనుకబడిన పిల్లలందరూ కూడా మరి చాలా చురుగ్గా పాఠాలు నేర్చుకుంటున్నారని చెప్పేసి తెలుసుకుంటున్నారు ఈ రీసెర్చ్ లోపల. ఆ ఉద్దేశంతో మేము పిల్లల మరియు జిల్లా సైన్స్ ఫోరం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పేసి, artificial intelligence in health and sustainability and టాపిక్స్లో పైన మేము మరి మన అందుబాటులో ఉన్న పాలమూరు యూనివర్సిటీ ప్రొఫెసర్లనే తీసుకున్నాము. మరి ఇందులో కళ్యాణ్ కల్వా గారు మరి లండన్ లోపల ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన రీసెర్చ్ చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి వారు ఇంకా మనకు చాలా చక్కని సమాచారం అందజేయగలరు. ఈరోజు మార్నింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ పైన, artificial intelligence in science and technology పైన శ్రీ శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడారు. చాలా చక్కగా వాళ్ళు పీపీటీ ప్రదర్శన ద్వారా టీచర్స్ అందరికీ కూడా ఈ టాపిక్ పట్ల అవగాహన కలిగించారు. అదేవిధంగా మనకు పురాతన కట్టడాల లోపల మరి నేటి రోజు నిత్య జీవితంలో ఉండే సైన్స్ పైన మరి రాజశేఖర్ sir, professor Rajasekhar sir, zoology lecturer, మరి తను కూడా చాలా చక్కగా టీచర్లకు సైన్స్ పైన, అంటే నిత్య జీవితంలో ఉండే సైన్స్ పైన చాలా చక్కని అవగాహన కలిగించారు. మరి మా ఉద్దేశం ఏంటంటే, టీచర్స్ మీ ఈ ఫోరం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, నేర్చుకుందాం నేర్పుదాం అనే ఉద్దేశంతో 2005 లోపల మరి పిల్లల మరి సైన్స్ ఫోరం అనేది కొంతమంది ఇంట్రెస్టెడ్ టీచర్స్ తోటి ఏర్పడడం జరిగింది. అప్పటి నుండి కూడా మరి నిర్విరామంగా మనం ప్రోగ్రామ్స్, రకరకాల ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. పిల్లలకు, టీచర్లకు మూఢనమ్మకాలపైన, విలేజెస్కి ఫ్యూయల్ పైన ఇలాంటి రకరకాల ప్రోగ్రామ్స్ అనేవి జరగడం జరిగింది. 100% రిజల్ట్ రీచ్ చేయడము, కొన్ని టార్గెటెడ్ విలేజెస్, మండల్స్ తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. దాదాపు కరోనా నుంచి కొద్దిగా ప్రోగ్రామ్స్ చేయడం తగ్గిపోయింది. అయినప్పటికీ కూడా ఈ 2 సంవత్సరాల్లో కొన్ని ప్రోగ్రామ్స్ చేసాం, కానీ టీచర్స్కి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ పెట్టలేదు. ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము అందరం టీచర్స్ని ఒక దగ్గర గ్యాదర్ చేయడం అనేది, ఇంకోటి చక్కని టాపిక్ అందజేయడం అనేది మాకు చాలా సంతృప్తిని కలుగజేస్తుంది. Thank you. పేరు ఏ పద్మావతి, జెడ్పిహెచ్ఎస్ భూత్పూర్లో ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం జిల్లా సైన్స్ ఫోరం ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. Thank you.